ఈ కివి ఫ్రూట్స్ని ఉదయం రెండు, సాయంకాలం రెండు గనక రోజు తినగలిగితే మన శరీరములో ఫ్యాట్ బ్లడ్లో తగ్గటానికి అవకాశం ఉంది. ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వకుండా చేసి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కివి ఫ్రూట్ బాగా తగ్గిస్తుందని నలభై మూడు మంది మీద పరిశోధన కివి ఫ్రూట్ తినిపించి ఈ రకమైన ఫలితాలు వస్తున్నాయని రెండు వేల తొమ్మిదిలో తైపీ మెడికల్ యూనివర్సిటీ తైవాన్ వారు మరి కివి ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ గురించి చెప్పడం జరిగింది. గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది కివి ఫ్రూట్ రోజుకి పొద్దున్న రెండు, సాయంకాలం రెండు తినటం వల్ల అన్నారు. ఎందుకు అంటే ఈ రకమైన బెనిఫిట్ రావడానికి కారణం కివి ఫ్రూట్లో ఉండే రెండు పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్, ముఖ్యంగా విటమిన్ సి, విటమిన్ ఈ, ఈ రెండింటి కాంబినేషన్ బాగా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల ఈ కివి ఫ్రూట్ తిన్న తర్వాత అది లోపలికి వెళ్ళి